కాకినాడ జిల్లాలో భద్రతా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా కోరమండలి ఎరువుల కర్మాగారం ప్రతినిధులు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ జి బిందు మాధవ్ కు సిసి కెమెరాలు హెల్మెట్లు అందజేశారు ఈ సందర్భంగా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ కాకినాడ జిల్లా పోలీస్ వ్యవస్థలో భద్రతా పర్యవేక్షణను బలోపేతం చేయడం ఆధునిక సాంకేతికత ఆధారంగా స్ట్రాటజిక్ రెస్పాన్స్ సెంటర్ కమాండ్ కంట్రోల్ పనితీరును మరింత అభివృద్ధి చేయడం పబ్లిక్ సేఫ్టీ నిఘా ట్రాఫిక్ మానిటరింగ్ నేరాల నివారణలో సీసీ కెమెరాల వినియోగాన్ని విస్తరించడంలో భాగంగా కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థ తరఫున పది లక్షలు విలువైన తొంభై ఆరు సిసి కెమెరాలు జిల్లా పోలీస్ శాఖకు అందజేయడం అన్నారు అదనంగా తొంభై నాలుగు హెల్మెట్లను కూడా పోలీస్ సిబ్బందికి అందజేశారని తెలిపారు ఈ సాంకేతిక పరికరాలు కాకినాడ జిల్లా పరిధిలో ముఖ్యమైన ప్రాంతాలలో ఇన్స్టాల్ చేయడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో కాకినాడ ఎస్డిపిఓ మనీష్ దేవరాజ్ పాటిల్ స్పెషల్ బ్రాంచ్ డిఎస్పి కెవి సత్యనారాయణ సర్పవరం ఇన్స్పెక్టర్ బి పెద్దిరాజు ఐటీ కోర్ ఇన్స్పెక్టర్ డి దుర్గాశేఖర్ రెడ్డి పిసిఆర్ ఇన్స్పెక్టర్ కె కె ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థ సీనియర్ సీనియర్ ఏవిపి అండ్ యూనిట్ హెడ్ జగన్నాథం జనరల్ మేనేజర్ పురుషోత్తం పద్మనాభం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ జివి సాయి కృష్ణ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ హెచ్ఆర్ కె వంశీ వంశీకృష్ణ డిప్యూటీ సీనియర్ మేనేజర్ ఎస్ లక్ష్మీ డిప్యూటీ సీనియర్ మేనేజర్ వి శ్రీను తదితరులు పాల్గొన్నారు so respected uh, spc pindumadhav karu other uh, police officials press and uh, colleagues from koramangala uh, so it's a great honor for us at koramandal international limited today to be here joining hands with the andhra pradesh police department which has been playing a vital role in maintaining law and order and ensuring safety and security of the people of this dis district the dedication discipline and selfless service of the police force deserve our highest appreciation. We at Coromandel deeply value their tireless efforts and are proud to extend our support to their mission of protecting the society. In recent times, the Andhra Pradesh Police has been at the forefront of adopting modern technology, including the use of drones, CCTV surveillance, and other smart policing tools to prevent and detect crime effectively. These initiatives are making a visible difference in ensuring safety and promoting sense of security among the citizens. As part of corporate social responsibility, Coromandel is proud to be partnered with the police department in these technology upgradation efforts. Today, as a first step, we are handing over 96 CCTV cameras worth of 9.71 lakhs and 94 crash helmets worth of 1.1 lakhs to strengthen the surveillance, road safety and operational efficiency. Going forward, Coromandel remains committed to continuing its partnership with the police in the areas of friendly policing, people safety, technology upgrade and logistics supports as part of our ongoing corporate social responsibilities. We thank SP Haro Canada and the entire police department for their continuous service to the community and giving us the opportunity to join hands in this service to public. We look forward for a long-term association with you, sir. Uh, police department day in, day out in their duties, we would have logistical requirements under so many heads: vehicles the traffic equipment gaani, CC cameras gani, drones gani. it to be. అనునిత్యం అవసరం అవుతూ ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ అవసరమైన వాటిల్లో కొన్ని డిపార్ట్మెంట్ నుంచి ఇష్యూ అవి అయినవి కాకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా మన డిస్టిక్లో ఉన్న పెద్ద పెద్ద ఫర్మ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని కొంత రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రిక్వెస్ట్ చేసిన దానిలో గవర్నమెంటల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ మన కాకినాడలో ఉన్న వాళ్ళు దే బీన్ కైండ్ ఇనఫ్ టు గివ్ అజ సిసి కెమెరాస్ ఒక నైంటీ సిక్స్ సిసి కెమెరాస్ అలాంగ్ విత్ ఎన్ఈఆర్స్ అట్లనే స్విచ్చెస్ వాటికి కావాల్సిన హార్డ్ డిస్క్స్ వైరింగ్తో కలిపి పూర్తిగా ఆ ఇన్స్టలేషన్కి ఏమేమైతే అవసరమో వాటికి అవసరమైన సపోర్టివ్ ఎక్విప్మెంట్ అంతా కూడా కలిపి నైంటీ సిక్స్ సీసీ కెమెరాస్ ది హిన్ కైండ్ ఇనఫ్ టు ప్రొవైడ్ అట్లనే మన టూ వీలర్ మీద డ్యూటీ చేసే స్టాఫ్ కోసం ఒక నైంటీ ఫోర్ హెల్మెట్స్ స్టడ్స్ కంపెనీ హెల్మెట్స్ ఐఎస్ఐ మార్క్ హెల్మెట్స్ కూడా దే హిన్ కైండ్ కైండ్ ఇనఫ్ టు ప్రొవైడ్ इंटरनेजेटर सर्विस इंका इंप्रूवान फोर्स मल्टीप्लेगा కాకినాడ జిల్లాలో భద్రతా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు జిల్లా పోలీస్ కార్యాలయంలో జి బిందు మాధవ్కు పది లక్షలు విలువ చేసే తొంభై ఆరు సీసీ కెమెరాలు అందజేసిన కోరమండల్ ఎరువుల కర్మాగారం ప్రతినిధులు కాకినాడ జిల్లా జగంపేట మండలం కాట్రావులపల్లి ప్రధాన రహదారిపై సమీప గ్రామాల కాలేజీ విద్యార్థుల ఆందోళన విద్యార్థులు ఎక్కేస్తారనే ఉద్దేశ్యంతో ఆర్టీసీ డ్రైవర్లు జంక్షన్ లో బస్సులు ఆపడం లేదంటూ ఆగ్రహం తక్షణమే తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ కాకినాడ జీజీహెచ్ లో శానిటేషన్ కాంట్రాక్ట్ కార్మికుల ధర్నా తమ సమస్యలు పరిష్కారం చేయాలని గత వారం రోజుల నుంచి ఆందోళన చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం దారుణమంటూ ఆవేదన ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బిల్డన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం